కాస్తు కబ్జా కలిగి ఉన్న రైతులకు ఎంజాయ్మెంట్ సర్వే నిర్వహించి పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తామని సిసిఎల్ఎ చీఫ్ కమిషనర్ నవీన్ మిట్టల్, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డిలు అన్నారు. తిరుమలగిరి సాగర్ మండలంలోని చింతలపాలెం గ్రామంలో భూ సమస్యలు పరిష్కరించేందుకు సదస్సును నిర్వహించారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించిన ఈ సదస్సులో సిసిఎల్ఎ చీఫ్ కమిషనర్ నవీన్ మిట్టల్, నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాస్తు కబ్జా కలిగి ఉన్న రైతులకు ఎంజాయ్మెంట్ సర్వే నిర్వహించి పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తామని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయి అధ్యయనానికి శ్రీకారం చుట్టిందన్నారు. అందుకోసం నూతన R R two thousand twenty four చట్టాన్ని తీసుకువచ్చే క్రమంలో అన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి గాను తిరుమలగిరి సాగర్ మండలాన్ని రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిందని తెలిపారు. అందులో భాగంగా కలెక్టర్ నారాయణ రెడ్డి మండలంలోని చింతలపాలెం గ్రామంలో రైతులతో కలిసి సదస్సును నిర్వహించడం జరిగిందన్నారు. చండూరు ఆర్డీఓ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో మొత్తం ఐదు రెవెన్యూ బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నేటి నుంచి ఈ బృందాలు గ్రామాల్లో పర్యటిస్తూ పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తాయని పేర్కొన్నారు. ఆర్ఎస్ఆర్ కంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న బోగస్ పట్టాలు తొలగించి అర్హులైన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు అందిస్తామని తెలిపారు. సర్వే చేసిన వెంటనే ఆన్లైన్ చేసి మరుసటి రోజునే గ్రామ నోటీస్ బోర్డులో సర్వే వివరాలను ఉంచుతామని తెలిపారు. మండలంలో మొత్తం ఏడు వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని తెలిపారు. అందులో కాందిశీకుల భూమి మూడు వేల ఎకరాలు, అసైన్డ్ ల్యాండ్ నాలుగు వేల ఎకరాలు ఉన్నట్లుగా గుర్తించామని వారు తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డితో కలిసి నాగార్జున సాగర్ డ్యాంను సందర్శించారు. డ్యాం పైకి ఎక్కి నీటి యొక్క ప్రవాహం, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో యొక్క వివరాలను అడిగి తెలుసుకున్నారు.
మంది చనిపోయారు. వాళ్ళకి ఏ ఎలాంటి రైతు బీమా కానీ రైతు బంధు కానీ రాలేదు. ఇప్పుడు దాకా మేమేమంటామంటే మాకు ఉన్న భూమి కొలిసి ఎవరికి ఎంత ఉందో అంతే ఇవ్వండి, మాకు ఎక్కువ మీ దగ్గర నుంచి ఒక్క భూమి కూడా అవసరం లేదు. ఎన్నోసార్లు తిరిగి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మొత్తం సర్వే చేసారు. సర్వే చేసిన లిస్ట్ కూడా వచ్చింది, కానీ ఎవ్వరికి ధరల పేరు రాలేదు. నాగార్జునపేట ఈ చుట్టుపక్కల ఈ సమస్య ఉన్ పన్నెండు సర్వే నెంబర్ సార్.
అంటే ఇరిగే అది ఫారెస్ట్ కింద వస్తుందా, అది గవర్నమెంట్ కింద?
ఇది గవర్నమెంట్ సార్, ఫారెస్ట్ కాదు. కానీ ఫారెస్ట్ వాళ్ళు ఏమంటారంటే కొంతసేపు మాకు ఆ బౌండరీ తీయలేదు. బౌండరీ లేనందులో వాళ్ళు ప్రతిసారి మేము ఏదైనా చేసుకుంటే వచ్చి మాదంటారు. మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. తొమ్మిది వందల అరవై ఏడు ఎకరాలకి అందరికి పట్టాలు ఉన్నాయి. దాంట్లో నాలుగు వందల ఎకరాలు రిహాబిలిటేషన్, మిగతాదేమో మాకు ఈ అసైన్ కమిటీ పెట్టి అప్పుడు జాన్ రెడ్డి గారు ఇచ్చారు.
అయితే వీటికి అసలు ఇప్పుడు దాకా నాగార్జునపేట ఊరు అనేది ఎక్కడ ఏ మ్యాప్లో కూడా లేదు. మీరు చూడండి కావాలంటే, అసలు మా ఊరి పేరే లేదు. ఇది చాలా పెద్ద సమస్య. దీనికి దయచేసి ఇంతమంది చాలా మంది చనిపోయారు మా ఊర్లో కరెంట్ షాక్ తగిలి, పాము కాటికి ఎవ్వరికి ఒక్క రూపాయి చెందరు. రెండో రకంగా నష్టపోయినాం మేము. ఈ సొమ్ములు తీసుకుపోయి ఆ టైంలో బ్యాంకులలో పెట్టుకున్నారు రైతులు, లోన్ తీసుకుంటారు. అయితే ఆ సొమ్ములు కూడా పోయినాయి ఏలపాట్లు. ఎందుకు పోయినాయి అంటే ఈ పట్టాలు మాకు బి బి పాటలో పెట్టడం వల్ల అవి ధరలో ఈ పానీలు కానీ వన్ బిల్ కానీ లేదు. రెన్యువల్ చేసుకోవాలంటే ఆయన బ్యాంక్ కూడా ఇస్తలేడు. గోల్డ్ లోన్ కట్టుకున్నారు కొంతమంది.
మన రాష్ట్రంలో తిరుమలగిరి సాగర్ మండల్కి ఒక పైలట్ మండల్గా ఈ ధరణి సమస్యలు సాల్వ్ చేయడానికి టేకప్ చేయడం జరిగింది. దానికి ఇక్కడ ప్రత్యేకంగా ఒక డిప్యూటీ కలెక్టర్ మరియు ఒక ఐదు టీమ్స్ కలెక్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ ఎందుకంటే ఆ, స్థానిక ఎమ్మెల్యే గారు మన జేవీర్ గారు, తర్వాత మాజీ మంత్రి గారు జాన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారితో మరియు రెవెన్యూ మినిస్టర్ గారితో వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్యలు అన్ని రకంగా సమస్యలు ఉన్నాయి. ఒక పైలట్గా చేస్తే ఇక్కడ సమస్యలు సాల్వ్ అవుతుంది. తర్వాత ఆ సమస్యలు సాల్వ్ చేసినప్పుడు రాష్ట్రంలో మిగతా చోట కూడా సమస్యలు సాల్వ్ చేయడానికి ఒక దారి దొరుకుతుంది చెప్పి ఇది టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ రెండు రోజుల నుంచి మన ఎంజాయ్మెంట్ సర్వే స్టార్ట్ అయింది. సో ఒక్కొక్క సమస్య స్ట్రాటజీ తయారు చేసి ఎలా సాల్వ్ చేస్తే బాగుంటుంది, ఆ సాల్వ్ చేసి ఇక్కడ ఒక సమస్య సాల్వ్ అవుతుంది. మరి రాష్ట్రంలో మిగతా చోట కూడా ఆ సమస్యలు సాల్వ్ చేయడానికి ఒక దారి దొరుకుతుంది.